ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే రెండవ దీన వర్తాంతల గ్రంథము మొదటి అధ్యాయము పదే వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా. సొలొమోను దేవునితో ఇలాగూ మనవి చేసెను, నీవు నా తండ్రివైన దావీదు ఎడల బహు కృప చూపితివి, అతని స్థానమునందును నన్ను రాజుగా నియమించితివి నియమించితివి గనుక అన్నమాట చదువుతాం. ఎందుకని ఈ మాట మాట్లాడాడంటే, సొలొమోను రాజు తన రాజ్యాన్ని, తన ప్రజలను, తన తండ్రి తనకిచ్చిన అధికారాన్ని కాపాడుకోవటానికి దేవునితో మాట్లాడినట్లు, దేవుని విషయంలో సంభాషణ చేసినట్లుగా మనకు కనబడుతుంది, మనం చూస్తాం పరిశుద్ధ గ్రంథంలో. పిల్లరా, ఈ మాట మాట్లాడుతూ మనవి అంటే ఏముంటుందండి? దేవునితో ప్రార్థన చేయటమే కదా. అవును, దేవునితో మాట్లాడుతూ మనం చేస్తున్నాడు లేదా ప్రార్థన చేస్తున్నాడు. ఏమని అడుగుతున్నాడండి? ఒకసారి మనం ఇలా ఆలోచిస్తే, దావీదు గారు అప్పుడు దాకా ఇంటికి పెద్దగా ఉండి పన్నెండు గోత్రాల తన బిడ్డలను క్షేమపరుస్తూ పరిపాలిస్తూ రాజుగా తండ్రిగా ఉండి వెళ్ళాడు. అదే స్థానం సొలొమోనుకి ఇస్తూ, అయ్యా దేవుని మందిరాన్ని కట్టించాలి నువ్వు, దేవుని ప్రజలను పరిపాలించాలి నువ్వు, జాగ్రత్తగా నువ్వు నడుచుకుంటే మన పితరుల దేవుడు ఉన్నాడు కదా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు ఉన్నాడు కదా, ఆయనే నీకు తగుమట్టుకు జ్ఞానం ఇచ్చి నడిపించును అని తన తండ్రి కుమారుడికి బోధ చేస్తే, కుమారుడు దేవుని ఎదుట అలవాటు అండి అది. పెద్దోళ్ళు అంటూ ఉంటారు చూడు, అలవాటు అలవాటు తండ్రి నుంచి, తల్లిదండ్రుల నుంచి బిడ్డలకి, బిడ్డల నుంచి వారి బిడ్డలకి వర్తిస్తుంది. ఎందుకంటే దావీదు గారు తరచుగా యెహోవా మందసం ఎదుట సాష్టాంగం పడి ప్రార్థన చేసినట్లు, ఉపవసించినట్లు ఏమండి సొలొమోను రాజు చూశాడు కనుక వీను కూడా వెళ్ళి, ఆయనైతే యుద్ధానికి వెళ్ళినప్పుడల్లా దేవుని ఎదుట మాట్లాడినట్లుగా ఈయన కూడా సొలొమోను రాజు దేవుని ఎదుట విజ్ఞాపన చేస్తున్నాడు, జ్ఞానం ఈ ప్రభువా, చక్కగా ఈ ప్రజలను పరిపాలించాలి, వాళ్ళకి న్యాయం తీర్చాలని. ఈ పూట వాగ్దానంగా ఈ మాట మనకెందుకు మీకెందుకు ప్రస్తాపించాడంటే, పన్నెండు గోత్రాల ఇశ్రాయేలులు ఆ రోజుల్లో ఏమండి రాజ్యం పరిపాలన అని మనం అంటాం. ఈ రోజుల్లో అది కుటుంబంగా మనం తీసుకుంటే నీ ఇంటిని చక్కపెట్టుకోగలిగిన జ్ఞానం, నీ కుటుంబానికి కావలసిన వాటిని సిద్ధపరచుకోగలిగిన జ్ఞానం, ప్రవర్తన మనకు కావాలి కదా. బైబిల్లో రాయబడి ఉంటుంది, నీకు జ్ఞానం కొదువుగా ఉందా దేవునిని అడగవలెను కదా. ఎందుకు జ్ఞానం ప్రభువా అంటే ఇల్లుని చక్కపెట్టుకోవా, నీ భార్య, నీ బిడ్డలు, నీ కుటుంబాన్ని, నీ కింద పనిచేసే వారిని, నువ్వు వెళ్ళే పనికి వెళ్తున్న నీ యజమానుని చక్కగా నువ్వు ఆ తీసుకువెళ్ళాలి. వారికి వ్యతిరేకంగా నువ్వు చేస్తే నీకు వారికి వివాదాలే కానీ సమాధానం ఉండదు కదా. ఇవన్నీ కలగాలి అంటే జ్ఞానం కావాలి కదా. దేవునికి మహిమ కలుగును గాక. సొలొమోను రాజు దేవునితో మాట్లాడితే తర్వాత వచ్చిన మనం చదివితే దేవుడు నేను నీకు ఏమి ఇవ్వాలని ఆశపడుతున్నావు అని దేవుడే సొలొమోన్ని అడిగినట్లు మనం చూస్తాం వాక్యంలో. ప్రియులారా, దేవుడు కూడా నిన్ను అడగనీయండి, దేవుడు నీతో మాట్లాడనీయండి. పరిపాలన విధానాన్ని మనం తెలుసుకుంటూ ముందుకెళ్తే ప్రభు మహాకృప నీ కుటుంబానికి, నీ పిల్లలకు ఏవి నేర్పించాలో, ఎలా నేర్పించాలో, ఎలా బలపరుచుకోవాలో, ఎలాగూ దీవెనకరంగా ముందుకు అడిగేయాలో అట్టివన్నిటిని నేర్పుతాడు. సొలొమోనుకి కృపించిన దేవుడు నీకు నీ కుటుంబానికి కృప కూడా ఖచ్చితంగా ఇస్తాడు. కానీ అడిగే విధానం మనదైతే ఆయన వినటానికి సంసిద్ధంగా ఉన్నాడని వాక్యం మనం చూస్తాం. మరి వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న పిల్లరా, ఏ రీతిగా అడుగుతున్నామో, ఏ రీతిగా దేవుడి దగ్గర పొందుకుంటున్నామో గుర్తెరిగి సమ్మతి కలిగిన మనసుతో కృపను సన్నతించదుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీ ప్రియ పిల్లలకు తగిన జ్ఞానం, ఈ రోజుల్లో చాలా జ్ఞానం ఉంది ప్రభా, కానీ అందరికి ఉపయోగంగా వీళ్ళు అందరిలో ఉపయోగకరంగా ఉండే కృప మీ జ్ఞానము ద్వారా ప్రసాదించి మీ నామాన్ని మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.